హాయ్ నమస్తే friends, welcome to Ayesha vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి నేను అప్లోడ్ చేసిన సేమియా పాయసం గురించి అండి. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి మన బిర్యానీ ఎలా వచ్చిందో. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. Thank you. సేమియాకి పెద్ద స్టోరీ ఉందండోయ్, కానీ నేను మీకు చిన్నగా చేసి చెప్తున్నాను. మా నాన్న పెళ్ళి కాక ముందప్పట్లో ముస్లిం గల్లీలోనే ఉండేది ఇల్లు. ఇప్పుడు ఊర్లలో అందరూ అన్యోన్యంగా ఉంటారు కాబట్టి రంజాన్ బక్రీద్లకి ఇంటికి వచ్చి అన్నం తినండి అని పిలిచి వెళ్ళారు. ఇప్పటికి కూడా వస్తారు, కాకపోతే కొంతమంది ఎక్కువ సిటీలోనే సెటిల్ అయిపోయారు. మేము చిన్నగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా పెద్దగా అయిపోయారు. మా నాన్న వ్యవసాయ పనులలో బిజీగా ఉంటుండే కాబట్టి మమ్మల్ని పంపిస్తుండే. మా ఆనందం కంటే వాళ్ళకి ఏం కావాలి చెప్పండి, మేము తింటే చాలు అనుకునేవాళ్ళు. మధ్యతరగతి కుటుంబాలు కదండి. అప్పట్లో మటన్ చికెన్ తినాలంటే ఫెస్టివల్ వస్తేనే తినేవాళ్ళం, లేదంటే చుట్టాలన్నా రావాలి మన ఇంటికి. అప్పుడైతే నాన్ వెజ్ అంటే ఒక హుషారు ఉంటుండే. ఇప్పుడే తలిచినప్పుడే తినడం వలన దాని మీద ఇంట్రెస్ట్ కూడా పోయింది. అయినా కానీ తినాలి కాబట్టి తింటున్నాం అంతే. ఇంకా మేము వాళ్ళు పిలిచిపోయిందని టిఫిన్లు తీసుకొని ఇంటికి పోతుంటిమి. వాళ్ళు పెట్టిన అన్నము, సేమియా, నాన్ వెజ్ ఏదైనా సరే తిని వస్తుంటిమి. మళ్ళీ వాళ్ళ ఇంటికి కూడా మళ్ళీ సర్ది కట్టించి పంపిస్తుండ్రి. సాయంత్రం వరకు సేమియా అదే టేస్ట్ ఉంటుండే, బాగుంటుండే. ఎప్పుడు మన ఇంట్లో చేసుకుంటామో అని అనుకునే వాళ్ళం. కానీ సేమియా తినాలంటే రంజాన్ పండుగ వస్తేనే తినేవాళ్ళం, మళ్ళీ అది వాళ్ళు పిలిస్తేనే పోయి. అలాంటిది ఇప్పుడు ఆ రంజాన్ బక్రీద్ పండుగలను నేనే సెలబ్రేట్ చేస్తున్నా, చాలా హ్యాపీగా ఉంది. మనం ఇంట్లో ఎక్కువ చేసుకోము కాబట్టి మనకి అంతగా తెలియదు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫెస్టివల్లోకి చేసేటప్పుడు చూసి నేర్చుకున్నా. చాలా చక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన చికెన్ బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఉల్లిపాయల్ని నూనెలో వేసి ఎర్రగా వచ్చేటట్లు వేంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆర్భాటాలు లేకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ దగ్గర పెట్టుకొని మసాలాలు కూడా అన్నీ తీసుకొని, నేను ఎక్కువ ధనియా పొడి, జీలకర్ర పొడి వాడతాను, గరం మసాలాలు కుల్లా వాడతాను. ఇట్లా mutton masala powder, chicken masala powder, biryani masala powder అని ఇట్లా ఉంటాయి కదా, నేను అస్సలు వాడనండి. గరం మసాలా పౌడర్ కూడా యూజ్ చేయను. ఇంట్లో చేసుకునే వాటికి అవన్నీ ఎందుకు అనవసరంగా. కారము, పచ్చిమిర్చి, కుల్లా గరం మసాలాలు వేస్తాం కాబట్టి అవన్నీ అవసరం లేదు. దావత్లలో వేసుకుంటే పర్వాలేదు, కొన్ని ఇంట్లో చేసుకునే వాటికి అవాయిడ్ చేయడమే మంచిది అని నా ఫీలింగ్. మీరు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ చేసిన పద్ధతిని బట్టి మీరు చేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. నేను మాత్రం కెవరా వాటర్, రోజ్ వాటర్ ఖచ్చితంగా వేస్తాను. ఎందుకంటే బిర్యానీ ప్రాసెస్ మొత్తం అయిపోయాక మూకట తెరవంగానే స్మెల్ భలే వస్తుంది అవి వేసామంటే.
బిర్యానీ ప్రాసెస్ తెలిసిన వాళ్ళకి అయితే ఓకే, తెలియని వాళ్ళకి నా వీడియో యూస్ కావచ్చు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అవసరమైతే మీ ఫ్రెండ్స్కి తెలియని వాళ్ళకి ఉంటే షేర్ చేయండి. బిర్యానీలు రెండు రకాలుగా చేస్తారు. చికెన్ లేదా మటన్ని ఒక సెవెంటీ పర్సెంట్ ముక్క ఉడికేంత వరకు ఉడికించిన తర్వాత రైసు, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించి తీస్తారు. దమ్ బిర్యానీకి అయితే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ లేదా మటన్ పైన రైసు, ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసి ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ మినిట్స్ సిమ్లో పెట్టాలి. గిన్నె కింద బిర్యానీ వండే గిన్నె కింద మందపాటి పెంకు అలాంటిది పెడితే చికెన్ మాడకుండా ఉంటుంది. టైం తక్కువ ఉంది అని అన్నప్పుడు ఫస్ట్ ప్రాసెస్ని యూజ్ చేస్తా. లేదు మనకి ఈరోజు టైం ఫుల్ ఉంది, చేసుకోవచ్చు, పర్లేదు తినొచ్చు అన్నప్పుడు చికెన్ దమ్ బిర్యానీ చేస్తాం. మా ఇంట్లో అయితే నాన్ వెజ్ పక్కా ఉంటుంది. వారంలో మూడు సార్లు నాలుగు సార్లు చేపలు, చికెన్, మటన్ ఇలాంటివి ఉంటాయి. అత్తవారింట్లో అండి, అమ్మ వాళ్ళ ఇంట్లో అస్సలు కాదు. అమ్మ వాళ్ళ ఇంట్లో పూజలు ఎక్కువ చేస్తారు కాబట్టి సండే ఉంటే మళ్ళీ సండే ఉంటుంది. అది కూడా అమావాస్య, పున్నమి, ఏకాదశి అది రాకపోతే. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ చేయడానికి రాకముందు అయితే ఎలా చేయాలి, ప్రాసెస్ చాలా లాంగ్ ఉంటుంది, అంత ఇంట్రెస్ట్ చూపేవాళ్ళం కాదు. కానీ ఒకసారి వచ్చాక ఇంత ఈ సింపుల్ ఈజీగా అయిపోతుందిలే చికెన్ బిర్యానీ, చికెన్ తీసుకురా చేసేద్దాం బిర్యానీ అనే టైప్కి వచ్చేసాం. అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు చేసుకునేదే బిర్యానీ తినేస్తుంటాం. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఉడికింది సెవెంటీ పర్సెంట్ అనుకున్నాక అట్లనే నీళ్ళలో పెడితే మెత్తగా అవుతుంది. తొందరగా తీసి గుడ్డ పైన వేసి అన్నాన్ని ఆరబెట్టచ్చు, లేదంటే డైరెక్ట్ తీసి అలాగే వేయచ్చు. టైం పడుతుంది అంటే ఒక రెండు మూడు నిమిషాలు గుడ్డ పైన వేసినా ఏం కాదు. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పైన రైస్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఫుడ్ కలర్ నేను ఎల్లో రెడ్ రెండు యూస్ చేశాను. కొత్తిమీర పుదీనా వేసి మళ్ళీ మళ్ళీ ఒక లేయర్ అన్నము, కొత్తిమీర పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ కలర్ రోజ్ వాటర్, కెవడా వాటర్ అయితే పక్కా వేస్తాను. ప్రాసెస్ అయిపోయిందండి. ఇంకా దమ్ముకు పెట్టేది. నేనైతే బిర్యానీ గిన్నె పైన వాటర్ పెట్టి బరువు పెట్టినా అండి, దమ్ము కావాలి కాబట్టి.
పెద్ద వంటలు ఏవి చేసినా, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇలాంటివి ఏం చేసినా మా ఆయన నాకు హెల్ప్ చేస్తాడండి. మన బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. గుమగుమలాడే మటన్ బిర్యానీ కాదండి, చికెన్ బిర్యానీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి పక్కా. అంత కారం లేకుండా రుచికి సరిపోయేంత మసాలాతో చాలా చక్కగా వచ్చింది. ఈ రోజుకైతే టాపిక్ అయిపోయిందండి. మరో టాపిక్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాం. Thanks for watching. Subscribe. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా అబ్బాయి చూడండి నవ్వుతున్నాడు. మా అబ్బాయి నవ్వు ఎలా ఉందంటే జబర్దస్త్లో కామెడీ టైమింగ్ అప్పుడు వేస్తారు చూడండి నవ్వు, అలా ఉంది.